ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగిన జిల్లా స్థాయి బాలల ఆహ్వాన నాటికల పోటీల్లో గురజాడ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు ప్రదర్శించిన జాగృతి నాటిక తృతీయ స్థానం సాధించింది. విజేతలకు ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్, ఉపాధ్యక్షులు పెన్నింటి కళావతి, సూర్యనారాయణ దంపతులు, walkers club deputy governor Mullapudi Subhadradevi వెయ్యి రూపాయల నగదు బహుమతి ప్రదానం చేశారు. ఈ నాటికకు ఎన్వి శైలజ దర్శకత్వం వహించారు. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జాతీయ నాయకులు డాక్టర్ ఎంవీఆర్ కృష్ణాజీ, డాక్టర్ మానస తదితరులు పాల్గొన్నారు.
తను డాక్టర్ అయ్యి నా కోరిక తీరుస్తుంది.
సరే, ఇప్పుడు నేను నీకు ఎంత చెప్పినా అర్థం కాదు. నేను వస్తాను.
అమ్మా మధు, నువ్వు డాక్టరే కదా అవ్వాలనుకుంటున్నా?
నాన్నగారు, నేను నేను స్పోర్ట్స్.
ఆపు! స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్. నువ్వు డాక్టర్ కావాలన్న కల ఈనాటిది కాదు, నీ చిన్నప్పుడిదే. నువ్వు డాక్టర్ కావాల్సిందే. ఇకపై దాని మీద వాదన లేదు.
భాస్కర్, నీ అభిప్రాయాలను దానిపై రుద్దడం ఏమాత్రం బాగోలేదు.
చాలు చాలు.
సరేరా, నీ ఇష్టం. నాన్న, ప్లీజ్ నాన్న, నన్ను స్పోర్ట్స్ లో పంపించండి నాన్న, ప్లీజ్ నాన్న.
నీకు నేను చెప్పింది అర్థం కావటం లేదా? స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్, స్పోర్ట్స్ లేదు, ఏమీ లేదు.